Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరో చర్చనీయాంశమైన విషయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, భారత సైనికుడు ప్రమాదవశాత్తు సరిహద్దు దాటాడు. పసిగట్టిన పాకిస్తాన్ ఆర్మీ అతన్ని బంధించారు. 66 బీఎస్ఎఫ్ బెటాలియన్కు చెందిన జవాన్గా అధికారులు గుర్తించారు. దట్టమైన పొగమంచు కారణంగా జవాన్ ప్రమాదవశాత్తు అవతలి వైపుకు వెళ్లాడని మరియు పొగమంచు అధికంగా ఉన్న కారణంగా అటువైపుకు వెళ్లడంతో పాకిస్తాన్ రేంజర్లు పట్టుకున్నారని అధికారులు తెలిపారు. పంజాబ్ సెక్టర్లో అనుకోకుండా పాకిస్తాన్ వైపు దాటిన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జవాన్ను పాక్ రేంజర్లు పట్టుకున్నారని మరియు అతనిని తిరిగి అప్పగించడం కోసం వేచి చూస్తున్నామని అధికారులు తెలిపారు. పంజాబ్లోని అబోహర్ సెక్టార్లో భారత్ పాకిస్తాన్ ఇంటర్నేషనల్ బోర్డర్ వెంబడి జీరో లైన్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక జవాన్ అవతలి వైపుకు వెళ్లడం ఇది రెండోసారి. ఫ్లాగ్ మీటింగ్ తర్వాత అదే రోజు జవాన్ను పాకిస్తాన్ రేంజర్లు తిరిగి బీఎస్ఎఫ్కి అప్పగించారు. తాజా కేసులో బుధవారం ఉదయం దట్టమైన పొగమంచు కారణంగా జవాన్ ప్రమాదవశాత్తు అవతలి వైపుకు వెళ్లినట్లు అధికారులు తెలిపారు. బీఎస్ఎఫ్ మరియు రేంజర్స్ టచ్లో ఉన్నారు మరియు విడుదలకు సంబంధించిన అప్డేట్ కోసం వేచి చూస్తున్నామని బీఎస్ఎఫ్ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.